నమస్తే, V.Prakash విశ్లేషణకు స్వాగతం. ఈరోజు విశ్లేషిస్తున్న మరొక అంశం, ఈరోజు హైదరాబాద్లో N W D A National Water Development Agency authority meeting జరిగింది. ఇది టాస్క్ ఫోర్స్ మీటింగ్. ఇదేంటంటే గోదావరి కావేరీ అనుసంధానం, అంటే దేశంలోని ముప్పై నదుల అనుసంధానానికి సంబంధించిన ఈ కార్యక్రమంలో ఇరవై రెండు లక్షల కోట్లతోని వ్యయమయ్యే ఈ ముప్పై నదుల అనుసంధానంలో భాగంగా ఇప్పటికే ఛత్తీస్ జా ఉత్తర ఉత్తర భారతదేశంలో మధ్యప్రదేశ్లోని బుందేల్ఖండ్ ఏరియా నుంచి కెన్బెత్వా రెండు నదుల యొక్క, ఇవి రెండు కూడా గంగా నది ఉపనదులు, వాటి అనుసంధానం అనేది ఇప్పటికే మొదలైంది. గత సంవత్సరం నుంచి పనులు మొదలైనాయి. ఇది గోదావరి కావేరి మీద చాలా ప్రెజర్ ఉన్నట్టు కనబడుతూ ఉంది. ఎందుకంటే వరుసగా దాని మీద మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఎన్డబ్ల్యూడిఏ వల్ల టాస్క్ ఫోర్స్ చాలాసార్లు సమావేశాలు నిర్వహించింది. ఈరోజు సమావేశం హైదరాబాద్లో జరిగింది. మొట్టమొదటి సమావేశం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అది విద్యాసాగర్ రావు గారు అప్పుడు నీటిపారుదల శాఖ సలహాదారుగా, ముఖ్య సలహాదారుగా ఉన్నారు. వారు దానికి హాజరు కావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వ విధానాన్ని, ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ విధానాన్ని స్పష్టంగా ఆ రోజు ప్రకటించడం జరిగింది. దానిలో వారు చెప్పింది ఏంటంటే, మా రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెట్టి మేము కావేరికి నీళ్ళు ఇవ్వలేము, మాకున్న వాటా నీళ్ళను మేము వాడుకున్న తర్వాతనే మిగిలిన నీళ్ళను తీసుకుపోవడానికి మేము అనుమతిస్తామని చెప్పారు. అదేవిధంగా కావేరికి నూట నలభై ఎనిమిది టీఎంసీల నీళ్లను, గోదావరి నీళ్ళను తీసుకుపోతున్నప్పుడు అందులో సగం వాటా మాకు రావాల్సిందే, అంటే నూట నలభై ఎనిమిదిలో డెబ్బై నాలుగు టీఎంసీలు మాకు రావాలని చెప్పి విద్యాసాగరరావు గారు తర్వాత జరిగిన సమావేశాలలో తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ ఇంటర్ స్టేట్ అధికారులు కూడా స్పష్టంగా తేల్చి చెప్పడం జరిగింది, రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితులలో, అంటే మొదటి మీటింగ్ జరిగినప్పుడు మేడిగడ్డ లేదు, కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ icchampallyని కనుక గోదావరి కావేరి అనుసంధానంలో భాగంగా నిర్మించాలని చెప్పి గతం నుంచి కూడా ఎన్డబ్ల్యూడిఏ చెప్తా ఉన్నది, కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఒకవేళ icchampally కట్టినట్టయితే అది నైంటీ ఫైవ్ మీటర్స్ ఎత్తున కట్టినా, లేకపోతే ఇంకా ఎయిటీ సెవెన్ మీటర్స్ ఎత్తున కట్టినా వెనుకనే ఉన్న మేడిగడ్డ జలమయంలో అంటే ముంపు గురి కావడం అనేది జరుగుతుంది. అంటే దాదాపుగా నాలుగు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి కట్టిన మేడిగడ్డ ఇవాళ icchampally ముంపులో గురైనట్టయితే దానికి అర్థమే ఉండదు. ఒక ప్రాజెక్టును ముంచి మరొక ప్రాజెక్టు కట్టడం అనేది భారతదేశంలో ఇప్పటివరకు జరగలేదు. మేడిగడ్డ మీద ఎంత కోపం ఉన్నా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీకి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కారు కావచ్చు, కానీ ఒక ప్రాజెక్టు అది ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, తెలంగాణ ప్రయోజనాలను పరిరక్షించే ప్రాజెక్టు, దానిని ఒక ఒకటి రెండు పియర్స్ కుంగితేనే దాన్ని రిపేర్ చేయకుండా కాలయాపన చేస్తూ నీళ్ళన్నీ కూడా డెల్టా ఆయకట్టుకు వదిలేసే విధంగా ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలతో ప్రజల హక్కులను కాలరాస్తూ ప్రజల బాధలకు, కష్టాలకు, వాళ్ళ గోసకు కారణమవుతున్న ఈ ప్రభుత్వాలు రెండు కూడా ఇవాళ శాశ్వతంగా మేడిగడ్డను సజీవ జల సమాధి చేయడానికి సిద్ధమైన్లు. తెలంగాణ ప్రజలకు నేను హెచ్చరిక చేస్తున్నా, మీ మౌనం అనేది ఇవాళ మేడిగడ్డను ముంచేస్తుంది. ఈ ప్రభుత్వాలు రెండు కూడా ప్రజా వ్యతిరేకమైన ప్రభుత్వాలు. కేసీఆర్ గారు ఎందుకు మేడిగడ్డ కట్టారో దాని స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా గత ఒకటిన్నర సంవత్సరాల నుంచి వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మేల్కోకపోతే వీళ్ళు చేసే ఈ దొంగాటలను, దోబుచ్చులాటల్ని బట్టబయలు చేసి నది నడి వీధిలోకి వాళ్ళని లాగకపోయినట్టయితే ఖచ్చితంగా మనం మేడిగడ్డను నష్టపోతాము. ఎల్ఎన్టీ ఆ ప్రాజెక్టును కట్టింది లార్సన్ అండ్ టర్బో కంపెనీ. ఇది ప్రతిష్టాత్మకమైన కంపెనీ. వాళ్ళు ఏమన్నారంటే మెయింటెనెన్స్ పీరియడ్ కాకముందే అది కుంగింది కాబట్టి ఇది మళ్ళీ పునర్నిర్మాణం చేసే బాధ్యత మాదే అని చెప్పారు. ఎనభై ఐదు పియర్స్ కట్టిన వాళ్ళు, ఎనిమిది బ్లాకులు కట్టిన వాళ్ళు ఒక్క బ్లాకులోని మళ్ళీ దాన్ని రిపేర్ చేయడం అనేది సాధ్యం కాదని ఎవరు అనుకోరు. కానీ పరిశోధనల పేరు మీద కాలయాపన చేస్తూ ఇప్పటికే దాదాపుగా రెండు సంవత్సరాల కాలయాపన జరిగింది. ఇంకో రెండు నెలలు అయితే మనకు అక్టోబర్ ఇరవై ఒకటి వస్తుంది. మరి ఈ ఇరవై రెండు నెలల కాలంలో కేంద్ర జలసంఘం ఆధ్వర్యంలోని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం చేయగలిగింది? రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోని విజిలెన్స్ కమిటీ ఏం చేయగలిగింది? పీసీ ఘోష్ కమిటీ ఏం చెప్పింది? అంటే ఇప్పటి వరకు కూడా ఈ పియర్స్ ఎందుకు గుంగినాయో వాళ్ళు చెప్పలేకపోయారు. కనీసం పరిశోధన పరిశీలన కూడా సరిగా చేయలేకపోయారు. మహాదేవ్ పోలీస్ స్టేషన్ మేడిగడ్డ కూతవేడు దూరంలో ఉంటుంది, కనీసం ఎఫ్ఐఆర్ను కూడా వాళ్ళు పరిశీలించలేకపోయారు. అంటే ఇదంతా కాలయాపన దేనికంటే icchampally ని కట్టి మేడిగడ్డను శాశ్వతంగా జలసమాధి చేయడానికి. అంటే ఇవాళ తెలంగాణ ప్రజలకు కాళేశ్వరం నీళ్ళే ప్రాణహిత నీళ్ళే ఇవాళ వాటి వాళ్ళకు ప్రాణధార, జీవధార. ఈ ఈ తెలంగాణ దాదాపుగా వంద మీటర్ల ఎత్తులో నీళ్లుంటే ప్రాణహితలో ఆరు వందల మీటర్లకు పైగా ఎత్తులో తెలంగాణ భూభాగం ఉంది. ఆనాడు సమైక్య రాష్ట్రంలో యాభై ఏడేళ్ళు నీళ్లు కిందున్నాయి, మీరు మీదున్నారు, మీకు నీళ్ళు ఎట్లా వస్తాయని చెప్పి తమాషా చేశారు. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును కేసీఆర్ గారు కట్టి ఈ నీళ్లను ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా నూట ముప్పై తొమ్మిది మెగావాట్ల పంపులను కూడా పెట్టి పైకి ఇవాళ లిఫ్ట్ చేసి ఎక్కడో సింగూరు, మెదక్ జిల్లాలో జహీరాబాద్ దగ్గర ఆరు వందల ముప్పై ఐదు మీటర్ల ఎత్తున ఉన్న సింగూరు లాంటివి కూడా నింపుతూ ఉంటే చూసి ఓర్వలేక ఆ ఉద్యమ నాయకుడైన కోదండరాం గారేమో తిప్పిపోతలని చెప్పి ఎద్దేవా చేస్తున్నాడు. ఇది ఎట్లా జరుగుతుందా, ప్రకృతికి విరుద్ధంగా నీరు పైకి పోతుందా అంటే ఆంధ్ర వాళ్ళు ఆనాడు అన్న మాటలకు మీ మాటలకు మధ్య తేడా ఏమున్నా సార్? ఆనాడు వాళ్ళేమో నీరు పళ్ళ మెరుగు, నీళ్లు కింద ఉన్నాయి, మీరు మీద ఉన్నారని వాళ్ళు చెప్పిండ్రు. మీరేమో తెలంగాణ సాధించిన దానిలో ముఖ్య పాత్ర వహించి ఇవాళ ప్రజల పక్షాన మాట్లాడకుండా తిప్పిపోతలు ఎట్లయితుంది, నీళ్లు మీది పోతాయి ఎక్కడన్నా, ప్రకృతి విరుద్ధంగా ఉంటుందా? ఏ మాటలు సార్ ఇవి?
వేరే మార్గం ఏమైనా ఉన్నదా? మీకు నోబెల్ ప్రైజ్ ఇస్తాం ఒకవేళ కనుక మీరు గోదావరి నీళ్లను ఎత్తిపోతల ద్వారా కాకుండా తెలంగాణ భూభాగానికి మనకున్న వాటా నీళ్లను కనుక మీరు తీసుకుపోగలిగితే. వేరే ఆలోచన చేయరు. మళ్ళీ ఏమంటారంటే జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు అనే మాటలకు గొంతు కలుపుతారు. ఎక్కడన్నా పెట్టుబడి కంటే ఆదాయం తక్కువ ఉంటుందా? ఒక్క రూపాయి ఖర్చు పెడితే పావుల ఆదాయం వస్తుందా? అంటే ఇదొక తెల్ల ఏనుగు, ఇది భరించలేనిది. ఒక ఎంపీ గారు అంటారు, చాలా హైలీ ఎడ్యుకేటెడ్ ఎంపీ గారు, మొత్తం ఇంగ్లీష్లో చదివిండు ఆయనే. ఆయన ఏమంటారంటే ఇట్లా ఇదో ఇది కూలిపోయిందే మంచిదైంది, ఇది కనుక మంచిగా ఉంటే ఇక మనకి ఇది పెద్ద భారం అయ్యేది ప్రతి సంవత్సరం అని. అంటే నీటి విలువ తెలియదు, నీటిని ఎట్లా వాడుకోవాలనో తెలియదు, కట్టిన ప్రాజెక్ట్ని ఎట్లా వాడుకోవాలనో తెలియదు, చిన్న రిపేర్ వస్తే రిపేర్ చేయమని చెప్పి అడిగే నోరు లేదు. ఎందుకు సార్ మీరు మేధావులంతా కూడా ఏం చేయడానికి? ఇప్పటికైనా కొంచెం జ్ఞానం తెచ్చుకోండి. అనాలంటే బాధ అనిపిస్తుంది, మీరంతా సహచరులు, ఉద్యమ సహచరులు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడకండి. అందరం కలిసి icchampally మేడిగడ్డను ముంచకుండా కొట్లాడదాం. ఛత్తీస్గఢ్ ఒప్పుకోవట్లేదు. గతంలో మేము నీళ్ళు ఇస్తామన్నాం కావేరీకి, ఇప్పుడు మా దగ్గర ఇవ్వడానికి లేవు, మేము బోధగయ ప్రాజెక్టు కట్టుకుంటున్నాం, మూడు వందల టీఎంసీలు మేమే వాడుకోవాలనుకుంటున్నాం, మీకు నీళ్ళు ఇవ్వమని చెప్పి చెప్తున్నారు. ఒరిస్సా వాళ్ళు కూడా మా దగ్గర మిగులు జలాలు లేవు, మేమే వాడుకుంటామని చెప్తున్నారు. మరి ఎందుకోసం ఇవాళ icchampally కట్టి మేడిగడ్డను ముంచి ప్రాణహిత నీళ్ళని తీసుకుపోవాలనుకుంటున్నారా మీరు? అప్పుడు తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఏం చెప్పిందంటే, కొత్తగా icchampally అక్కర్లేదు, కింద మాకు సమ్మక్క బ్యారేజ్ కట్టి ఉన్నది, సమ్మక్క బ్యారేజ్ దగ్గర మీరు ఎన్ని నీళ్ళు అన్నా తీసుకుపోవచ్చు అని చెప్పింది. మనకు అవసరాలకు మించిన నీరు ఏది వచ్చినా కూడా సమ్మక్క బ్యారేజ్ నుంచి మీరు లిఫ్ట్ చేసుకోండి అని చెప్పింది. మళ్ళీ కొత్తగా icchampally ఎందుకు కట్టాలి? పోనీ ఇచ్చం icchampally కట్టినట్టయితే అంతర్రాష్ట్ర జలాల ఒప్పందం ఒకటి ఉన్నది, మీకు తెలుసా? అది బచావత్ ట్రిబ్యునల్ ముందట ఆనాడు ఎస్బి చౌహాన్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి, వెంగళరావు గారు ఇద్దరు కలిసి చేసుకున్న ఒప్పందం గురించి తెలుసా మీకు? ఆ ఒప్పందంలో ఏమున్నది? అదేవిధంగా సంబంధిత రాష్ట్రాలన్నీ కలిసి ఒరిస్సా, మధ్యప్రదేశ్, అప్పుడు ఛత్తీస్గఢ్ లేదు, ఒరిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇటు తెలంగాణ, ఎందుకంటే మహారాష్ట్ర సిర్వంచ ఉన్నది అక్కడ, అందరు కలిసి రాసుకున్న ఒప్పందంలో ఏమున్నది తెలుసా? icchampally project కడితే మనకు వచ్చేది కేవలం ఎనభై టీఎంసీలు మాత్రమే. ఎక్కువ లాభం ఎవరికి వస్తుంది? మూడు వందల టీఎంసీలను ఆపుకొని కిందికి పోలవరానికి వదిలిపెట్టాలని చెప్తారు. అదేవిధంగా పవర్ జనరేషన్కు ఛత్తీస్గఢ్కి ఎక్కువ వాటా ఇవ్వాలని చెప్తారు. ఏది చదవకుండా ఏమీ చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మేడిగడ్డను ముంచుదామని చూస్తూ ఉంటే తానే తందాన అనేవాడు మేధావే కాదు, తెలంగాణ ఆ రక్తం, తెలంగాణ రక్తం ఆ ఒంట్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా icchampallyని వ్యతిరేకించాల్సిందే. మేడిగడ్డను ముంచకుండా సమ్మక్క బ్యారేజ్ నుంచి గోదావరి కావేరి అనుసంధానం చేసుకోవాలి. ఖచ్చితంగా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం డిమాండ్ చేసినట్టుగా కావేరీకి ఎన్ని నీళ్లు పోతున్నాయో అందులో సగం నీళ్లు తెలంగాణ వాటాగా డెబ్బై నాలుగు టీఎంసీలు ఇవ్వాల్సిందే. అట్లా ఇస్తేనే సమ్మక్క బ్యారేజ్ నుంచి ఆ గం గోదావరి కావేరి అనుసంధానాన్ని సపోర్ట్ చేయాలి. ఇది బనకచర్లను అడ్డుకుంటున్నారు కాబట్టి దొడ్డిదారిన చంద్రబాబు నాయుడు కోరిక తీరుస్తామని చెప్పి మోడీ గారు అనుకుంటే మాత్రం ఆ ఆటలు సాగనీయం, ఆ డ్రామాలన్నీ బయట పెడతాం. ప్రజలతోనే ఎట్లా మీరు పనులు ఆపరో, ఎట్లా ఈ ప్రాజెక్టును మీరు మార్చుకోరో మేము కూడా చూస్తాం. తెలంగాణ ప్రజలు ఉద్యమ స్ఫూర్తి ఉన్న వాళ్ళు, తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా తమ ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ సహించరు. కాబట్టి ఎన్డబ్ల్యూడిఏ ఈ డ్రామాలన్నీ బంద్ చేసి ఇవాళ రేవంత్ సర్కార్ కూడా పూర్తిగా సమర్థించినట్టుగా తెలుస్తూ ఉంది icchampally కట్టడాన్ని. బహుశా ఒకటి రెండు రోజుల్లో వివరాలు బయటికి రావచ్చు. ఒకవేళ కనుక రేవంత్ సర్కార్ icchampally కట్టడాన్ని సమర్థిస్తుందంటే మేడిగడ్డను బాంబులతో పేల్చింది ఈ కాంగ్రెస్ అని చెప్పి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మీకు మొదటి నుంచి కూడా మేడిగడ్డ అంటే ఇష్టం లేదు. కేసీఆర్ను దోషిగా నిలబెట్టడానికి, ఎన్నికల్లో గెలవడానికి నీచాతి నీచమైన కుట్రలకు పాల్పడ్డారనేది మరొక్కసారి రుజువు అవుతుంది ఒకవేళ icchampally కనుక మీరు సమర్థిస్తే. సమ్మక్క బ్యారేజ్ ఆల్రెడీ కట్టి ఉన్నది, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అక్కడి నుంచి లిఫ్ట్ చేసుకోమని చెప్పి గతంలో కేసీఆర్ ప్రభుత్వం చెప్తే అది మీ చెవులకు ఎక్కడం లేదు. అంటే తెలంగాణను ముంచి కావేరీకి ఆంధ్రకు నీళ్లు తీసుకుపోతామంటే ఏ తెలంగాణ బిడ్డ కూడా సహించడు, ఓర్చుకోడు. ఈ కుట్రలను తప్పకుండా మేము అడ్డుకుంటాం. దయచేసి ఈ కుట్రలను ఆపండి. గతంలో యాభై ఏడేళ్ళు తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర నాయకులకు అడవులకు మడుగులొత్తి తెలంగాణ నాశనం చేసింది. దానివల్ల తెలంగాణ ఒక నలభై యాభై ఏళ్ళు వెనక్కిపోయింది. వేలాది మంది ఇక్కడ ఆత్మహత్యలు చేసుకున్నారు. వేలాది మంది అడవుల్లో నక్సలైట్ల రూపంలో చంపబడ్డారు. పొట్టకూటి కోసం పోలీస్ అయిన వాళ్ళు వేలాది మంది నక్సలైట్ల కాల్పుల్లో మరణించారు. ఈ విధ్వంసానికి అంతటా కూడా జాతీయ ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. అది బీజేపీ కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు. ఇప్పటికైనా చేసిన తప్పులకు పశ్చాత్తాపాన్ని ప్రకటిస్తూ తెలంగాణకు అన్యాయాలు చేయొద్దని చెప్పి ఈ రెండు పార్టీలను నేను కోరుతున్నా. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు నీళ్ల మీద కొంత సోయి తెచ్చుకుంటేనే మనకు జ్ఞానోదయం అవుతుంది. మన మేధావుల పేరుతో జరిగే కుట్రలను కూడా మనం అడ్డుకోగలుగుతాం.